Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీ అందరికీ శుభాలు కలుగునుగాక. బాగున్నారండి మీరు, మీ పిల్లలు, మీ కుటుంబాలు, మీ రక్త సంబంధాలు, ఇరుగువారు పొరుగువారు ఎల్లప్పుడూ కూడా శాంతి, సమాధాన, ఆనంద, ఆరోగ్యాల చేత ఆశీర్వదింపబడుదురుగాక ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు శక్తి కలిగిన నామములో ఆమేన్. మంచిది ప్రియులారా, చాలా సంతోషం. ఈ విధంగా సజీవ లెక్కలో ఉంచుతూ మళ్ళీ ఈ విధంగా కలుపుకుంటూ మాట్లాడుతున్నటువంటి దేవాతి దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. ఆమేన్. ఈ పరిచర్య అన్నది అనేక మంది చూస్తున్నారు, అనేక మంది అద్భుతాలు చూస్తున్నారు, రక్షణ భాగ్యాన్ని పొందుకుంటున్నారు, మారు మనసు పొందుకుంటున్నారు. ఒకవేళ తేలికైనటువంటి భక్తి భావంతో ఉన్నటువంటి వారు లోతుల్లోకి నడిపించబడుతున్నారు. చాలా మంది ఫోన్ చేసి చెప్తున్నందుకు దేవాతి దేవునికి మహిమ చెల్లిస్తున్నాను ప్రియులారా. చాలా సంతోషం. ప్రతి శనివారం సాయంత్రం 6:30 గంటలకు వస్తున్నటువంటి Burning Fire Ministry VZM అనేటువంటి కార్యక్రమాన్ని మీరు చూస్తూ అనేక మందికి చూపిస్తున్నారు. మీకు తెలియకుండానే ఈ వీడియోస్ని మీరు చేస్తున్నారు కాబట్టి మీరు కూడా ఇందులో పాలు భాగస్తులే. అనేక మందికి పరిచయం చేస్తున్నారు, అంటే పరిచయం చేస్తున్నారు, మీరు సువార్త చేస్తున్నారు. అంతేకాకుండా ఇంతవరకు అనేక మంది గుప్పెళ్ళిప్పారు. మరి వారి యొక్క విత్తనాలు 30 దింతలు, 60 దింతలు, 60 దింతలు, 100 దింతలు ఫలింపబడుతూనే ఉంటున్నాయి, ఫలింపబడుతూనే ఉంటాయి. దేవుడు ఇంకెంతమందిని ప్రేరేపించి ప్రేమించి ఇంకా విత్తనాలు గుప్పెళ్ళు విప్పింపజేసి ఈ యొక్క పరిచర్యలో పాలుభాగస్తులుగా చేస్తారని నాకైతే తెలియదు. కానీ అందరూ కూడా మంచిగా మంచి పంట కోయుదురుగాక యేసు నామములో ఆమేన్. ఆరోగ్య పంట, ఆనంద పంట, ఐశ్వర్య పంట, మనశ్శాంతి పంట యేసు నామములో పుష్కలంగా సమృద్ధిగా కోయుదురుగాక ఆమేన్. నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నీ తోటలోని ద్రాక్షవల్లితో నన్ను అంటుగట్టి స్థిరపరిచావ. నీ తోటలోని ద్రాక్షవల్లితో నన్ను అంటుగట్టి స్థిరపరిచావ.
జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. దేవుణ్ణి తెలియనటువంటి ప్రజలకి నా వంతు నా భాగంలో నా అనుభవపూర్వకంగా ఒక మాట చెప్పనివ్వండి ప్రియులారా. ఈ దేవాతి దేవుడు చూస్తున్నటువంటి దేవుడు, వింటున్నటువంటి దేవుడు, పిలిస్తే పలుకుతున్నటువంటి దేవుడు, చెయ్యి పట్టి నడిపిస్తున్న దేవుడు, నిర్మోహమాటంగా అన్నీ కూడా ఏ క్రియ తగినటువంటి విశ్వాసం చొప్పున గొప్ప కార్యాలు జరిగించే ఆయన నామానికి మహిమ తెచ్చుకున్నటువంటి గొప్ప దేవుడు ఈయన. దేవుడు అంటే 100% దేవుడు, 100% మానవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకని దైవ మానవుడిగా ఈ భూమి మీదకి రావడం జరిగింది. మరియమ్మ అనేటువంటి కన్యక గర్భమందున జన్మించి ఆయన ఈ లోకానికి వచ్చి ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు జరిగించాడు. జరిగించాడు కాదు, జరిగిస్తూనే ఉన్నాడు, ఇంకానూ జరిగించబోతూ ఉన్నాడు ప్రియులారా. ఆయనే ఒక అద్భుతం, ఆయన పేరే ఒక అద్భుతం ప్రియులారా. అంతకంటే కావాల్సిందే ఉంది. అలాంటి దేవాతి దేవుడిని మనం కలిగి ఉన్నాం కాబట్టి దేవునికి కూడా మీరు సంశయించకండి, డౌట్ ఫీల్ అవ్వకండి, నిర్భయంగా విశ్వాసంతో మనసు మార్చుకోవడానికి ప్రయత్నించండి. మంచి దేవుడు, ఈ దేవుడిని మించినటువంటి దేవుడు, ఇలాంటి కార్యాలు జరిగించే దేవుడు, ఇలాగ మాట్లాడే దేవుడు, ఇలాగ పిలిస్తే పలికే దేవుడు, ఇలాగ చేయి పట్టి నడిపించే దేవుడు ఈ భూమి మీద, ఈ భూలోకంలో, ఈ ప్రపంచంలో ఎక్కడ వెతికినా దొరకడు, దొరకబోడు కూడాను. అలాంటి పరిశుద్ధుడు, పవిత్రుడు, పౌరుషం కలిగినటువంటి వాడు, రోషం కలిగినటువంటి వాడు, గొప్ప దేవుడు, <clears throat> గొప్ప దేవుడు. ఓకే, ఖచ్చితంగా అంగీకరించండి, నరకం తప్పించుకోండి. ఎందుకంటే లేకపోతే నిత్య నరకాగ్ని గుండంలోనికి మనందరూ కూడా వెళ్ళిపోతాం. నేను కూడా ఒకప్పుడు వెళ్ళిపోయేటువంటి పరిస్థితిలో ఉండేటువంటి వాడిని. దేవుడు తన అపారమైనటువంటి ప్రేమ చేత నన్ను పట్టుకున్నాడు. ఈ రోజున మీలాంటి వారందరికీ కూడా వినిపించడానికి తన నా నోటిని తన బోరగా చేసుకొని ముందుకు సాగిస్తున్నాడు ప్రియులారా. దేవుని స్తోత్రం కలుగును గాక. మీరెందుకు నమ్మకూడదు? మీరెందుకు తప్పించకూడదు? మీరెందుకు దీవించబడకూడదు? మీరెందుకు ఆశీర్వదింపబడకూడదు ప్రియులారా? ఆలస్యం చేయకండి. ఆలస్యం అమృతం విషం అని అంటారు కదా లోకపరంగాను. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడి మాటలైన విత్తనాలు మీ హృదయాన్ని నేల మీద నాటింపు చేసి ఆయన నీరు పోసి పాడిగట్టి ఫలింపు చేయను గాక యేసు నామములో, ఆమేన్. ప్రియులారా, అందరూ చెప్తారు, సాధారణంగా ఏమంటారండి, అందరూ అదే చెప్తారండి, అందరూ చెప్పిన మాట అదేనండి అని అంటే ఏం మాట చెప్తారు? చెప్పిన వాళ్ళందరూ కూడా పుణ్యాత్మలా, చెప్పిన వాళ్ళందరూ కూడా పరిశుద్ధులా, చెప్పిన వారందరూ కూడా వాళ్ళకి ఏమైనా చరిత్ర ఉందా? ఏమైనా ప్రామాణిక గ్రంథాలు ఏమైనా ఆత్మ ద్వారా రాయించబడ్డాయా? కాదు కాదు. అంతా అపవాది యొక్క మోసం ఇదంతా కూడాను, అపవాది యొక్క దగ, కుట్ర, అందరినీ కూడా నరకాన్ని తీసిపోదాం అనేటువంటి ప్లానింగ్లో, ప్రణాళికతో వాడు నిత్యం కూడా కాస్తూ ఉంటాడు ప్రియులారా. నమ్మకండి మాటలు, సత్యం సత్యమే, ఏదైనా సరే ఒరిజినల్ ఒరిజినలే, డూప్లికేట్ డూప్లికేటే. దేవుని స్తోత్రం కలుగును గాక. కాబట్టి మనసు పెట్టండి చాలు. దేవా నన్ను క్షమించు, ఈరోజు నాకు కనిపించు, యేసుప్రభువా, నువ్వు నిజంగా దేవుడు అయినట్లయితే నాకు కనిపించు, సత్యవంతుడు అయినట్లయితే నాకు కనిపించు, నీ స్వరం నాకు వినిపించు, నా మనసు మార్చుకో, నా మనసు నీ వైపు తిప్పుకో ప్రభువా, ఈ గండ నుంచి గట్టెక్కించి ఈ అలవాట్లు నేను మానలేకపోతున్నాను, ఈ బుద్ధి నా నుంచి చెడు బుద్ధి నా నుంచి దూరం అవ్వట్లేదు, నాకు చాలా కష్టంగా ఉంది, నా బ్రతుకు మార్చు, నా పిల్ల పాపలతో వర్ధిల్లింపు చెయ్యని చేసి మీరు అడగండి. అడగంది అమ్మాయి నాన్న పెట్టదు కదా, ఖచ్చితంగా చేస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ మాటలన్నీ విత్తనాలు మీ హృదయంలో నేల మీద నాటింపచేసి ఆయన నీరు పోసి పాడిగట్టి ఫలింపు చేయను గాక యేసు నామములో. Amen, amen, amen. మన ప్రియమైనటువంటి సహోదరులే, వారికి కలిగినటువంటి డౌట్ను బట్టి, వారికే కాదు ఈ భూమి మీద అనేక మందికి అనేక విధాలుగా డౌట్లు కలుగుతాయి. ఆ డౌట్కి తగినటువంటి మెసేజ్ ఈ రోజున జనరల్గా నేను చెప్పుకెళ్ళిపోతున్నాను. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు ఆయన అంటారు, మీరు డెలివరెన్స్ ఇస్తారు కదండి, డెలివరెన్స్ ఇచ్చేటప్పుడు ఆ దురాత్మలు ఆ మనిషిలో నుండి విడిపోయిన తర్వాత మీరైతే పాతాళానికి వెళ్ళిపోమని మీరు ఆజ్ఞాపిస్తారు, అవి వెళ్ళిపోతాయి. కానీ చాలామంది ఏం చేస్తారంటే దురాత్మల్ని <clears throat> deliverance ఇచ్చిన తర్వాత దురాత్మలు వారిలో నుంచి విడుదల అయిపోయిన తర్వాత అవి ఎవరిలోనికి ప్రవేశిస్తాయి? ఎవరైతే బలహీనంగా ఉంటారో వారిలోనికి ప్రవేశిస్తాయి అని చెప్పేసాను. అది నిజమే. బలహీనంగా అంటే ఇప్పుడు అది బలహీనత అనేది ఎక్కడి నుంచి వచ్చింది? మనంతలో మనమే అనుకుంటున్నాం మన బలహీనులము, మనం అవిశ్వాసులము, మనం చాలా దిగువన ఉన్నటువంటి వారము, ఏమాత్రం ఏపాటి వారము, మన దగ్గర ఏమీ లేదు, మనకు శక్తి ఏమీ లేదు, మనం వట్టివారము, మనం మట్టివారము అని చెప్పి మనంతట మనమే అనుకుంటున్నాం. మనంతట మనమే ఎక్కించపరుచుకుంటున్నాం, మనంతట మనమే దిగజార్చుకుంటున్నాం. అంటే మనకున్నటువంటి శక్తి ఏంటో మనకు తెలియట్లే, మనకున్నటువంటి ప్రభావం ఏంటో మనకు తెలియట్లేదు. మనం ఎవరి రక్తం చేత కొనబడ్డామో, ఎవరి ప్రేమ ద్వారా ఆకర్షింపబడ్డామో, ఎవరి రక్తం చేత కడగబడ్డామో, ఎవరు మనకి పరలోకపు తండ్రి యొక్క ఆధిక్యత లేదా వారసత్వాన్ని ఇచ్చారో తెలియనటువంటి పరిస్థితి అయిపోయింది. అందుకని ఒకవేళ దెయ్యంగానే వదిలేస్తే నా దగ్గరికి వచ్చేస్తుంది, నాలోనికి వచ్చేస్తుంది, చాలా ఇబ్బంది అయిపోతుంది అనేటువంటి బెగులు బెంగ, చీకు చింత. ప్రియులారా, ఒకవేళ అలాగే అయినట్లయితే, అంటే మీ తండ్రి ఒక సబ్ ఇన్స్పెక్టర్ లేదంటే ఒక పోలీస్ ఆఫీసర్ అయినప్పుడు ఒక చిన్న కానిస్టేబుల్ వచ్చేసి నిన్ను కొట్టేస్తాడా? నిన్ను చిన్న కానిస్టేబుల్ వచ్చేసి నిన్ను దబాయిస్తాడా? కానిస్టేబుల్ గసరితే నువ్వు భయపడిపోతావా? కానిస్టేబుల్ వస్తే నువ్వు సెల్యూట్ కొడతావా? కానిస్టేబుల్ నీకు సెల్యూట్ కొట్టాలి, కానిస్టేబుల్ నువ్వు ఏదంటే అది చెయ్యాలి, కానిస్టేబుల్ నిన్ను చూస్తే పక్కకు తొలుక్కోవాలి. ఎందుకు? నాన్నగారు పోలీస్ ఆఫీసర్ కాబట్టి.
మీకు ఒక అధికారం ఇచ్చాడు మనకి, మన తండ్రి ఒక అధికారం ఇచ్చాడు. ఆ తండ్రిని ఎలా గౌరవిస్తారో పిల్లలు కూడా అదేవిధంగా గౌరవించాలని. అపవాదిగాడు అన్నట్టుంటాడు, ఎలాంటోడు? మన కాళ్ళ కింద తొత్తులా అంటాడు. కాళ్ళ కింద తొత్తు అంటే వాడు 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 గడ్డి పరకలు అంటాడు. వాడు ఎలాంటాడు అంటే ఒక ఇసుక, ఒక కాలి ధూళి లాంటి వాడు, చెప్పు లాంటి వాడు. కాబట్టి వాడికి మనం భయపడుతున్నాం అంటే మనకున్నటువంటి విలువ ఏంటో మనం తెలుసుకోలేకపోతున్నాం, మనకున్నటువంటి ఆధిక్యత ఏంటో మనం తెలుసుకోలేకపోతున్నాం, మన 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 మనం ఎవరి పిల్లలమై ఉన్నామో మనం తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి ఆ భయం వస్తుంది మనకి. ఇది ఎవరి తప్పు, ఎవరిది నేరం? వాక్యం తప్ప, లేకపోతే వాక్యాన్ని బోధించేవాడిది తప్ప, లేదంటే వెళ్ళినటువంటి సంఘాన్ని తప్ప? దేవుని స్తోత్రం కలుగును గాక. చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం చివరి దినాల్లో ఉన్నాం కాబట్టి ప్రతిదానికి కూడా మనం భయపడిపోతే ఇంక మనం విలువేముందంటున్నాను. నువ్వు మహారాజు గారు అబ్బాయివి, నీ కింద అనేక మంది సైన్యాన్ని పనిచేస్తారు, నీ కింద అనేక దాసదాసీలు ఉంటారు, నువ్వు యువరాజు, నువ్వు ఎందుకు భయం అంటున్నాను? ఎందుకు భయం? భయం అన్నది ఏంటంటే అపవాది కలిగించినటువంటిది. అపవాది నీలో నుండి ఏం చేస్తాను అంటే పిరికితనం. ఏయ్ నువ్వు అటు వెళ్ళకు, ఏయ్ నువ్వు ఇది వినకు, ఏయ్ నువ్వు అది అన్నావు జాగ్రత్త సుమా, ఏయ్ నువ్వు ఇది చేసావు కాబట్టి నువ్వు తండ్రి దగ్గర నిలబడ్డానికి వీల్లేదు, తండ్రి నీ ప్రార్థన వినడు, జాగ్రత్త సుమా అని చెప్పేసి మనల్ని భయభ్రాంతులకి గురి చేస్తున్నాడు, మనల్ని చులకన పరిచేస్తున్నాడు, మనల్ని తేలిక చేసేసి వెనక్కి లాగేస్తున్నాడు. అందుకని మనకు రావాల్సినటువంటి విజయాలు కూడా మనకు దూరం అయిపోతున్నాయి. అది ఎవరికి ఎత్తులు కుతంత్రాలు అంటే వీడే. మనం భయపడింది కాక మన ఇంట్లో వాళ్ళు కూడా భయపెట్టేస్తున్నాం. మనం పొందుకోలేకపోతున్నాము మన ఇంట్లో వాళ్ళని, లేదంటే మన పక్క వాళ్ళని కూడా పొందుకోనివ్వకుండా చేసేస్తున్నాం. దేవుని స్తోత్రం కలను కాక. కాబట్టి ప్రియులారా, ఏదైనప్పటికీ మన తండ్రి చాలా ఆధిక్యత కలిగినటువంటి వాడు. ఇప్పుడు ఉదాహరణ ఒక చిన్న కానిస్టేబుల్ అనుకుందాం, బీట్ కానిస్టేబుల్ అనుకుందాం. బీట్ కానిస్టేబుల్కి ఒక అథారిటీ ఉంటుంది. ఏ అథారిటీ అది? చిన్న బోర్డు STOP stop అనే తెల్లటి గుండ్రంగా ఉండి ఇలా పట్టుకున్నది అనమాట. అతను సిగ్నల్ దగ్గర నించొని ఎక్కడ ఎటువైపు చూపిస్తే అది ఆగిపోవలసిందే. ఇప్పుడంటే సిగ్నల్స్ వచ్చేసాయి, గ్రీన్ సిగ్నల్స్ వచ్చేసాయి, రెడ్ సిగ్నల్స్ వచ్చేసాయి. కానీ అంతకుముందు అయితే STOP stop అనేటువంటి బోర్డు పట్టుకొని ఆయన డ్యూటీ చేస్తుండేవాడు. మనిషి ఇలాగే ఉంటాడు, పీలగానే ఉంటాడు, గాలిస్తే ఎగిరిపోతాడు, సర్వీస్ ఎక్కువ. కానీ ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి అధికారం ఆధిపత్యం చేత ఆ బోర్డు ఎప్పుడైతే ఇలా చూపిస్తాడో అది ఎంత బెంజ్ అయినా సరే, లేకపోతే ఎంత టస్కర్ బండి అయినా సరే, ఎలాంటి పెద్ద లారీ లోడ్తో వస్తుందా ఏదేమైనా సరే అది అలా ఆగాల్సిందే. అది బుల్డోజర్ అయినా ఏదైనా సరే ఆగాల్సిందే. ఎందుకని అంటే ఇక్కడ అధికారం, ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి అధికారం చేత ఆయన చలమని ఆ అధికారం ఉంది కాబట్టే ఆ బోర్డు చూపించేసరికి ఆగిపోద్ది అనమాట. అలాగే అన్నట్టు నువ్వు సాక్షాత్తు ఆయన రూపం పెట్టబడ్డావు, ఆయన ఊపిరి చేత నింపబడ్డావు, ఆయన రక్తం చేత కడగబడ్డావు, ఆయన రక్తం చేత కొనబడ్డావు. యుగయుగాలు కూడా ఆయన నివసించినటువంటి స్థలానికి నువ్వు వారసత్వం పొందుకున్నావు. ఆయన ఏమన్నాడు? సదాకాలం నీతో నేను ఉంటానురా బాబు అని అంటే, అమ్మో ఆ దెయ్యాలు వచ్చేస్తాయేమో, అమ్మో ఈ గాలి వచ్చి నన్ను పడదేసేస్తుందేమో, అమ్మో ఈ శక్తులు వచ్చి నన్ను కుమ్మేస్తాయేమో అని అంటే ఏమనుకోవాలి? ఇంకా ఉదాహరణ ఏంటంటే, ఒక షాప్కి వెళ్ళి ఒక వస్తువుని కొనబోతున్న వస్తువుని, ఒక సెల్లో లేదంటే ఒక టీవీయో ఏదో ఒకటి, ఎల్ఈడి కానీ ఎల్సిడి కానీ, ఆ ఫీచర్స్ అన్నీ కూడా మనం కనుక్కుంటాం. అది ఎంతవరకు వస్తుంది, ఎంత జీబీ, ఎంత దాని క్లారిటీ, ఎంత కెమెరా, మొత్తం అన్నీ కూడా కనుక్కుంటాం A to Z. ఎన్నాళ్ళు దానికి గ్యారంటీ ఇస్తారు, ఓకేనా, దాని ఇదంతా అదంతా చేసి వివరాలు అన్నీ కూడా కనేసుకుంటాం. కనుక్కున్న తర్వాత అప్పుడు దాన్ని సెలెక్ట్ చేసుకొని, మరి ఆ విధంగానే మరి నీ దేవుడి గురించి, నీ తండ్రి గురించి, నీ విముక్తుడి గురించి, నీ సర్వశక్తివంతుడి గురించి మరి నువ్వు తెలుసుకోకపోతే ఇలాగే ఉంటుంది పరిస్థితి. తెలుసుకోవాలి కదా. తెలుసుకున్నప్పుడు ఆటో ఇవేవి కూడా నిన్ను ఏమీ చేయలేవు. ఇప్పుడు ఆ పోలీసు బీట్ కానిస్టేబుల్ ఆయనకున్నటువంటి అధికారం ఆధిపత్యం కానీ తెలియకపోతే, అమ్మో ఎంత పెద్ద లారీ, అమ్మో వచ్చేస్తుంది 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 అని చెప్పేసి వీడు పరిగెట్టి వెళ్ళిపోయాడు అనుకో, అప్పుడు ఏమవుతుంది? ఉద్యోగం పోతుంది. వాడంతలు వాడే పోగొట్టుకున్నాడు ఆ జాబ్ని, వాడికి ఇచ్చినటువంటి అధికారాన్ని ఉపయోగించుకోలేకపోయాడు. ఛే, నీకు ఇచ్చే బదులు ఇంకొకటికి ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి. అందుకని 5 తలాంతులు, 3 తలాంతులు, 1 తలాంతు అని చెప్పేసి మనకు ఉంది కదా. ఒక ఆయన ఊరు వెళ్ళాడంట, ఇచ్చేసి జాగ్రత్తగా నువ్వు సంపాదించు కానీ 5 తలాంతులు 5 తలాంతులు పొందుకున్నటువంటి వాడు 5కి 5, 3 తలాంతులు పొందుకు 3కి 3 పొందుకున్నాడు. కానీ 1 తలాంతు ఇచ్చిన భూమిలో కప్పెట్టాడంట. కప్పెడితే ఏమైంది? అదేమైపోయింది అనేసి అంటే అది చివరికి మళ్ళీ వచ్చేటప్పుడు ఏ అయ్యా అనేసి అంటే, ఇదిగో అయ్యా నీది నీకు ఇచ్చేస్తాను. ఏ రా బాబు అనేసి అంటే, ఏమో నువ్వు కఠినాత్ముడు అని నేను అనుకున్నాను, మళ్ళీ చాలా గుంజాయిస్తావు కదా నన్ను పట్టుకొని, అందుకే తీసుకో నీది నువ్వు తీసుకో. ఛీ, నీకు ఇచ్చే బదులు వాడికి ఇచ్చిన బాగుండ్రా. రక్షణ మనకి ఇచ్చాడు ఆయన. ఈ భాగ్యం అన్నది కొన్ని కోట్లాది రూపాయలు పెట్టి కొనుక్కున్నా సరే రాదు. ఆయన ఇస్తేనే ఆ భాగ్యం మనకు దక్కేది. ఆయన కనికరం చేత, ప్రేమ చేత, వాత్సల్యం చేత, కృప చేత మనల్ని కొనుక్కున్నాడు, కనుక్కున్నాడు, కొనుక్కున్నాడు. జగత్తు పునాది వేయబడక మునిపే నిన్ను ఏర్పరచుకున్నాడు.
ఆయన ఏమంటాడంటే, రే మిమ్మల్ని ఎప్పుడు కూడా నేను అనాథలుగా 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 విడిచిపెట్టను, ఎప్పుడు కూడా మీతోనే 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 ఉంటాను, మరణాంతరం వరకు కూడా మీతోనే ఉంటాను అని చెప్పేసి అన్నాడు 48:14 కీర్తన గ్రంథంలోని. సదాకాలం ఉంటాను అని చెప్పేసి 28:20 మత్తయి సువార్తలో చెప్పుకొచ్చాడు. మరి ఇవన్నీ ఏమైపోవాలి అంటే మాట అన్నది నీకు నమ్మకం లేకపోయింది, మాట అన్నది మీకు నమ్మకం లేకపోయింది, అందుకనే నమ్మలేని పరిస్థితి అయిపోయింది. అందుకని అవి దూరిపోతాయేమో, ఇవి వచ్చేస్తాయేమో, ఇవి మీద పడిపోతాయేమో, మనల్ని ఏం అంటే దీన్ని బట్టి చూసినట్లయితే అన్యుడికి మనకి తేడా తెలియకపోయినట్టు పరిస్థితి అయిపోతుంది. వాడు గడగడలాడిపోయి నువ్వు గడగడలాడిపోతే ఎలాగా, ఏముందని చెప్పేసి ఇంతకీ నీలో ఉన్నోడు ఎవడో తెలుసుకోలేని పరిస్థితి అయిపోయింది కదా. ఇప్పుడు ఉదాహరణ, నా దగ్గర ఒక యజమానుడు లేదంటే నాకు ఒక సెక్యూరిటీ గార్డు ఉన్నాడు అనుకో, సెక్యూరిటీ ఉండేటప్పుడు ఎవడైనా ముందుకు రాగలడా? అమ్మో వాడి చుట్టూ ఇంత పెద్ద పెద్ద బిల్డర్స్ ఉన్నారు, బాడీ బిల్డర్స్ ఉన్నారు, చితగొట్టేస్తారు, అదిగో గన్మెన్ ఉన్నాడు, బుల్లెట్ వేస్తాడు అని చెప్పి భయపడతాయి అవి. ఇంతకంటే ఒక మనిషికి ఎంత సెక్యూరిటీ ఉంటే నువ్వు పరలోకపు వాస్తవ్యుడు, నువ్వు పరలోకపు వెలుగు ధరించుకొని ఉన్నావు, నువ్వు పరలోకపు ఆశీర్వాదాలు పొందుకొని ఉన్నావు, నువ్వు నిన్నెవ్వడు కూడా ఏమనంటే నిన్ను ఏదైనా నిన్ను ముట్టుకుంటే నాకు కనుగుడ్డు ముట్టుకున్నట్టు అని చేసి నీ తండ్రి అక్కడ ఇచ్చేశాడు. దేవుని స్తోత్రం కలను గాక, హల్లెలూయా. నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు. మన నోటితో అనడం కాదు, జీర్ణించుకోవాలి, లోతుల్లోకి నడిపించుకోవాలి. అది క్రైస్తవ్యం అంటే. దేన్నైనా సరే ఛాలెంజ్గా తీసుకోవాలి. అర్ధరాత్రి అయినా సరే శ్మశానంలోకి వెళ్ళిపోయేటట్లు ఉండాలి. ఎందుకు? నేను, నా తండ్రి, నా సైన్యం అందరు కూడా ఉన్నాం ఇక్కడ అని చెప్పేసి. నేను ఒంటరి వాడిని కాను అని అంటాడు కదా. మీరు వెళ్ళిపోతున్నారా? ఇది చాలా కఠినముగా ఉన్నది. ఎవడైతే నా శరీరమును తిని నా రక్తమును పానం చేయడు వాడు నిత్యము జీవిస్తాడు అంటే ఇది వినుటకి చాలా కఠినముగా ఉన్నది అని చెప్పేసి అంటారు వాళ్ళు, అనుకుని పోతారు వాళ్ళు. అరే నాయనలారా, 12 మంది శిష్యులారా, మీరు కూడా వెళ్ళిపోతారు ఏంటి అంటే, ఎవరు ప్రభు వెళ్ళిపోతారు? మీరే నిత్య జీవానివి, నువ్వే రాబోయే క్రీస్తువి, నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళిపోతాం ప్రభు అని చెప్పేసి అని అంటారు. దేవుని స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కాబట్టి ఈ విధమైనటువంటి ఆలోచన లేకపోతే అవిశ్వాసం మనలో రానివ్వకూడదు. ఆయన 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 ఏర్పాటులో ఉన్నాం మనం, ఆయన బందీలో ఉన్నాం మనం, ఆయన ఒక సందిట్లో ఉన్నాం మనం, ఆయన ఒక కౌగిట్లో ఉన్నాం మనం, పరలోక రాజ్య వారసులు మనం. ఈ లోకానికి ఎంత సెక్యూరిటీ ఇచ్చేటప్పుడు నువ్వు పరలోకస్తుడు కాబట్టి పరలోక సైన్యం నీ చుట్టూ ఉంది. ఇప్పుడు దేవదూతలు నీ దగ్గర ఉన్నారు. మీ ఆలోచన విధానాన్ని బట్టే ఏదేమైనా సరే కార్యం జరుగుతుంది. మీరు నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్గానే ఉంటుంది, పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్గానే ఉంటుంది. ఏముంది ఇంకా? దేవుని స్తోత్రం కలండి కాక, హల్లెలూయా. కాబట్టి మన సహోదరులు అనుకోవడమే కాదు కానీ అనేక మంది హృదయాల్లో కూడా ఈ ఆలోచన ఉంది.
కాబట్టి తండ్రి నీలో ఉన్నాడు కాబట్టి నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే బలవంతుడు, జ్ఞానవంతుడు, శక్తివంతుడు, నీతిమంతుడు, సర్వాధికారి, సర్వోన్నతుడు. అగ్ని కాల్చేస్తుంది ముందు. ఫస్ట్ ప్రభువుని ముట్టుకుంటేనే నిన్ను ముట్టుకోవడానికి. నువ్వు ఎంతకీ ఎవరి దగ్గర ఎవరిలో ఉన్నావో తెలుసుకో. I am in Christ, Christ is in me. నేను క్రీస్తులో ఉన్నాను, క్రీస్తు నాయందు ఉన్నాడు. నేను క్రీస్తులో ఉన్నాను, క్రీస్తు నాయందు ఉన్నాడు అని చేసి తెల్లవారు లేచిన తర్వాత చాలాసార్లు అనుకోవాలి. లేదా తండ్రి ఆత్మ, కుమారుని ఆత్మ, పరిశుద్ధాత్మ, నా ఆత్మ కలిపితే ఏకాత్మ అయి ఉన్నాము అని చెప్పి అది కూడా ఒక 10 సార్లు అనుకుంటే లేచిన వెంటనే ఎంత అద్భుతం, ఎంత ఆశ్చర్యకరం. ఎప్పుడు కూడా మనల్ని మనం దిగజార్చుకోకూడదు, శంకించుకోకూడదు. మన నోటంటే ఏదొస్తే అది అయిపోద్ది. అది అమ్మో ఈరోజు అవదేమో, అమ్మో అంటే ఇంకేముంది. హైందవులు కూడా అదే అనుకుంటారు. ఈరోజు ఈ మబ్బెట్టి ఎలాగొచ్చింది, ఈరోజు ఈడేంటి ఎలా తుమ్మాడు, వాడింటి ఎదురొచ్చాడు అంటే సెంటిమెంట్స్ అవి. అవి లేకపోయినప్పుడే అది కాదు సార్, నా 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 గోడు అది కాదు సార్, ఇప్పుడు అవి ఎక్కడికి వెళ్ళిపోతాయి, ఎక్కడికో వెళ్తాయి. మనకెందుకు అవి? ఆ క్లూస్ మనకెందుకు? ఏం మనమే దొరికామా రావటానికి? ఏం లేరా మిగతా ప్రజలు ఎవరు లేరా? వాడి జనం, వాడి ఫ్రెండ్స్ ఉన్నారు కదా. తెల్లారిసరికి మరి చేతిలో అప్పుడు నాలాగా చేతిలో చెప్ప, చెవిలో పువ్వు, నుదుటిని బొట్టు పెట్టుకుని భక్తులు ఉన్నారు కదా, అలాగే వెళ్ళిపోతాయి. దానికేముంది, అలాగే వెళ్ళిపోతాయి. పోనీ ఏదో గాలిని విహరిస్తాయి. ఇప్పుడు మనకి ఎందుకట? ఇంతకీ మన తాలూకా శౌర్యం ఏంటి, మన తాలూకా వెలుగేంటి, మన తాలూకా ఆశీర్వాదం ఏంటి? మనం ఎవరి చేత ఆశీర్వాదం పడ్డాం? సాక్షాత్తు సృష్టికర్త చేత పిలువబడి, ఎన్నిక కాబడి, పిలువబడి, ముద్ర వేయబడి, ఆశీర్వాదాలతో నింపబడి ఉన్నాం మనం. మనం వెలుగై ఉన్నాం ఈ లోకానికి. మనమే చీకటి అయిపోతే ఎలాగ ఇతరులకి ఎలాగ వెలుగు ఇవ్వగలం? ఉప్పు నిస్సారం అయితే ఎందుకు పనికిరాదంట. ఉప్పే నిస్సారం అయిపోతే ఎలాగా? మనం లోకానికి ఉప్పు అయి ఉన్నాం మనం. దేవుని స్తోత్రం కలండి కాక, హల్లెలూయా. కాబట్టి ఎప్పుడు కూడా మన మనసు ఎప్పుడు కూడా అదిగో మన వాళ్ళు అంటారు కదా, మన హెబ్రోన్లో అంటారు, నేను మట్టిని, నేను పురుగుని, నేను పందిని, నేను కుక్కని అని చెప్పేసి అంటారు. వాళ్ళంతలో వాళ్ళే దిగజార్చుకుంటారు. ఏ మిస్టర్ పంది, ఏ మిస్టర్ కుక్క, కమన్ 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 అని చెప్పి పిలుస్తారు. ఏ మిస్టర్ మట్టి, come on come come on come on, go and catch him అని చెప్పేసి పరిగెట్టిస్తారు. పట్టుకోండి రాడిని, పందిగాడిని, కుక్కను పట్టుకోండి రా, నువ్వు కుక్కవా పందివా? చూడండి ఎంత అలా దిగజార్చుకుంటున్నారండి. మీరు కాదు, జనరల్గా అంటున్నారు. నేను కూడా హెబ్రోన్కి వెళ్ళేటువంటి ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. అలాగని చేసి హెబ్రోన్లో అందరినీ కూడా నేను అనట్లేదు, అలాగే అనకూడదు. అది మనం ఎందుకు లేనిపోయినవన్నీ కూడా నెత్తిన పెట్టుకోవటం. మన తండ్రి ఏంటి, మన తండ్రికి ఉన్నటువంటి ఆధిక్యత ఏంటి, ఆ ప్రసన్నత ఏంటి, అసలు ఆ కెపాసిటీ ఏంటి, దాన్ని బట్టి మనం కాళ్ళు ఎగరేయాలి కానీ ఇంకా దిగజార్చుకోకూడదు. కరెక్టే, ఒకప్పుడు మట్టి, ఒకప్పుడు కుక్కలమే, ఒకప్పుడు పందులమే, ఒకప్పుడు మురికోళ్ళు, కానీ ఇప్పుడు లేదు కదా.
తల్లి మనం తీసుకొచ్చేసి నీట్గా కొల దగ్గర స్నానం చేపించేసి, తుడిచేసి, పౌడర్ జల్లేసి, కొత్త బట్టలు వేసేసి, తల దువ్వేసి, మంచి మంచి పరుపు మీద కూర్చుని పెట్టింది కదా. మళ్ళీ మనం మట్టిలోకి వెళ్ళిపోతాం. మట్టిలోకి వెళ్ళి నేను మట్టిని, నేను మట్టిని, నేను బురదని, నేను బురదని అని చెప్పేసి పొరులుతావా? అది ఎంత నామశకం అది చూడండి ఒకసారి. అది వద్దది, అలాగ వద్దది. అపవాదికి మనం చోటిచ్చినట్టు ఉంటుంది. అపవాదికి చోటు ఇయ్యకుడి. ఎఫెసీయుల పత్రికలో అంటాడు, అపవాదికి చోటు ఇయ్యకుడి. నీ నోటి మాటను బట్టే నువ్వు నీతిమంతుడవో అనీతిమంతుడవో తెలుసంట, తెలిసిపోతుందంట. నువ్వు అలాగ అనకూడదు అంతే. అలాగ అనుమానం పడకూడదు, అలాగే అవిశ్వాసంతో ఉండకూడదు. అవిశ్వాసివి కాక విశ్వాసిగా ఉండని చెప్పి అంటాడు యేసు ప్రభు. ఇక్కడ నుంచి నువ్వు అవిశ్వాసి కాకుండా విశ్వాసిగా ఉండని అంటాడు. దేవుని స్తోత్రం కనుక. కాబట్టి ప్రియులారా, చాలా వరకు నష్ట కష్టాలు ఇవన్నీ కూడా నష్టపోతున్నాము. మన నోటి ద్వారా వచ్చినవి, అలాగే మన మనసులో పుట్టినవి, ఓకే, మన చెవులతో విన్నవి, ఇవన్నిటిని మనం పట్టించుకుంటాం. అసలైనటువంటి శక్తిని వదిలేస్తున్నాం, అసలైన ఆశీర్వాదాలు వదిలేస్తున్నాం, చాలా పొరపాటు చేస్తున్నాం. ఓకే, అలా చేయకండి, అలాగే అనుమానంగా ఉండకండి, చాలా పొరపాటు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ చిన్నపిల్లడికి ఉన్నటువంటి మనస్తత్వం, లేదంటే ఒక అన్యుడికి ఉన్నటువంటి బెదురు, లేదంటే అపవాది శక్తి చేత పీడింపబడుతున్నటువంటి ఆ మనసు, దాని నుంచి విడుదల అయిపోండి. దేవాతి దేవుడు ముందు ముందు మీ నాన్నగారిని జ్ఞాపకం చేసుకోండి. ఆ నాన్నగారికి నువ్వు పుట్టావు, నువ్వు ఆ నాన్నగారి రక్తం నీలో ప్రవహిస్తుంది, ఆ నాన్నగారి శక్తి నీ దగ్గర ఉంది, ఆ నాన్నగారి అధికారం నీ దగ్గర ఉంది. పనివాడు ఇద్దరికీ రెస్పెక్ట్ ఇవ్వాలి. అందుకని తండ్రికి ఇచ్చి కొడుకు ఇవ్వడం మానే, అమ్మో జాగ్రత్త, అది గమనించుకోండి. కొడుకు ఇవ్వడం మానేస్తాడా? తండ్రికి అయ్యగారు అయ్యగారు అని చెప్పేసి కొడుకుని రే అని చెప్పేసి అంటాడా కొడుకుని? ఆ పనివాడు పనివాడే కదా, దాసుడు దాసుడే కదా. అలాగే ఎప్పుడు కూడా అంటే మైండ్ మెచ్యూర్ కాలేదని అర్థం. అక్కడ మైండ్ మెచ్యూర్ కాలేదు అని. అవే ఆటల సంగతి మనకి ఎందుకు అసలు? వాడు కుక్క, వాడు అబద్ధికుడు, వాడు మన కాళ్ళ కింద ధూళి, అడిసి త్రొక్కాలి వాడిని. వాడిని అసలు జపించకూడదు. అసలు భయం అన్నది నీలోకి రాకూడదు క్రైస్తవుడా, బెదిరన్నది నీలోకి రాకూడదు క్రైస్తవుడా, అవిశ్వాసం అన్నది నీ దగ్గర రాకూడదు క్రైస్తవుడా. ఇతరుల గురించి నువ్వే వీళ్ళు కాపాడాలి. వాళ్ళు బెదిరిపోతుంటే నువ్వే ధైర్యం చెప్పాలి, నువ్వే వారికి విశ్వాసం నూరిపోయాలి. నువ్వే అవిశ్వాసం అయిపోతే ఎలాగా? దేవుని స్తోత్రం కలను గాక. ఓకే, ఈ మాటలనే విత్తనాలు మీ హృదయమైన నేల మీద నాటింపచేసి ఆయన నీరు పోసి పాడిగట్టి ఫలింపు చేయను గాక యేసు నామములో. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, రండి ఒక సాక్ష్యాన్ని మనం విందాం.
ప్రైజ్ లార్డ్ అండి. నా పేరు విజయ్ కిషోర్. నేను డాక్టర్గా పనిచేస్తున్నాను.
సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో భద్రాచలం, మాది కాకినాడ. సో నేను రీసెంట్గా యూట్యూబ్లో SSS Rao గారిది నేను సాక్ష్యం చూడటం జరిగిందండి. బ్రదర్ జోషి గారు పెట్టిన సాక్ష్యం చూడటం జరిగింది. యూట్యూబ్ మెసేజెస్ అన్నీ వింటూ ఉన్నాను. చాలా ఆత్మీయంగా, చాలా ఆదరణగా, చాలా బాగా అనిపించినాయి. పరిశుద్ధాత్మ దేవుని బలంగా వాడబడుతున్న దైవజనులాగా వారు మా మెసేజెస్ అన్నీ కూడా బలపరిచే విధంగా క్రైస్తవ జనాంగాన్ని అందరినీ కూడా, ముఖ్యంగా నన్ను చాలా ఆనందపరిచిన మెసేజెస్ అన్నీ వారి నుండి నేను పరిశుద్ధాత్మ దేవుడు పొందుకున్నాను. చాలా బలపడుతున్నాను, చాలా ఆనందకరంగా ఉన్నది. సో నేను ఇప్పుడు చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, నాకు రీసెంట్గా 2-3 రోజుల క్రితం స్టమక్ పెయిన్, పొట్టునొప్పి ఇది వస్తుంది, ఆన్ అండ్ ఆఫ్గా అట్లా అనిపిస్తుంది. పాస్టర్ గారు ఒకసారి ఇలా ఫోన్ చేశాను. ఫోన్ చేసి ఇలా పొట్టునొప్పి, స్టమక్ పెయిన్ వస్తుందండి అంటే, జస్ట్ నాకు గ్లాస్ వాటర్ తీసుకోమని చెప్పి thank you Jesus అని చెప్పి తాగేయండి అని అన్నారు. Thank you Jesus అని తాగాను. ఇమీడియట్గా ఇన్స్టాంట్గా నాకు వెంటనే నొప్పి పోయింది. ఇన్స్టాంట్ మెరకిల్ లాగా అనుకోవచ్చు మీరు. ఇన్స్టాంట్గా నొప్పి పోయింది. అంటే ఇది ఒక కొత్త అనుభవం నాకు. అభిషేకించబడిన దైవజనుల వల్ల ఇది జరుగుతుంది. అంత గొప్ప విశ్వాసంతో ఉన్న అద్భుత కార్యం జరిగింది. నేను ఈ సాక్ష్యాన్ని అందరి ముందు పంచదలుచుకున్నాను. మహిమ ఘనత ప్రభుకే కలుగును గాక. Thank you very much అండి. Thank you.
జలతైలాలు దగ్గర పెట్టుకోండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. జలతైలాలు దగ్గర పెట్టుకోండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. రైట్. మహిమా ఘనత ప్రభావాలు పొందుకున్నటువంటి మా తండ్రి, మీకు లెక్కకు మించిన కృతజ్ఞత అసలు చెల్లిస్తున్న ప్రభా, ఈ సమయంలో తండ్రి ప్రభా, మరి నీ బలము, నీ శక్తి, నీ యొక్క దీవెన, నీ ఆశీర్వాదం, నీ అధికారం, నీ ఆధిపత్యం తెలియక నీ పిల్లలమైన మేము <clears throat> చాలామంది అవిశ్వాసంతో, అజ్ఞానంతో, అనాలోచనతో, ఆందోళనతో మేము ఉండటానికి కారకుడైనటువంటి దురాత్మ, చీకటి శక్తులారా, దెయ్యం శక్తులారా, ప్రేతాత్మ శక్తులారా, పమన ఆజ్ఞాపిస్తున్న నాజరుని యేసుక్రీస్తు నామములో అవిశ్వాసపు దెయ్యాలారా, అజ్ఞానపు దెయ్యాలారా, భయం పెడుతున్న దెయ్యాలారా, యేసు నామములో మీరు లయమైపోదురుగాక. తండ్రి నీకు వందనాలయ్యా. ప్రజలకు ఏ లోటు లేకుండా సహాయం చేయండి. అపవాది నా తండ్రి ప్రభా నాయన విడిచిపెట్టి పోవులాగున యేసు నామములో మేము గద్దిస్తున్నాం తండ్రి. ప్రయాణం చేస్తున్నటువంటి వారికి సుఖమైన ప్రయాణం దయచేయండి. అలాగే హాస్పిటల్లో ఉన్నటువంటి వారికి నాయన స్వస్థతను అనుగ్రహించండి. చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నటువంటి వారికి గొప్ప విడుదల కలిగించబడు గాక. జైల్లో ఉన్నటువంటి వారికి నన్ను దర్శించండి ప్రభా. ఎవరెవరైతే మానసికంగా, శారీరకంగా, ఆత్మికంగా, ఆర్థికంగా నలిగిపోయి కుమిలిపోయి చావు బ్రతుకుల మీద అల్లాడిపోతున్నారో వారందరినీ కూడా ఇప్పుడే ప్రభు శక్తి తాకును గాక, ప్రభు ప్రభావం తాకును గాక నజరేయుడైన యేసుక్రీస్తు నామములో. కోర్టు కేసులు తెగిపోవును గాక, పోలీస్ కేసులు విడిపోవును గాక, ఉద్యోగాలు లేనటువంటి వారికి ఉద్యోగాలు వచ్చును గాక, మరి వివాహాలు లేనటువంటి వారికి వివాహాలు జరుగును గాక, గర్భఫలాలు లేనటువంటి వారికి గర్భాలు తెరవబడును గాక, అలాగే అప్పులు ఊబుల్లో కూరుకుపోయినటువంటి వారికి నాయన లేవనెత్తబడదురు గాక, అద్భుతం జరుగును గాక, ఆశ్చర్యకార్యం జరుగును గాక, ఆశీర్వదింపబడదురు గాక నజరేయుడైన యేసుక్రీస్తు నామములో. నా తండ్రి డాక్టర్ విజయ్ కిషోర్ గారు మరి ఇదిగో ఈ యొక్క కార్యక్రమానికి విప్పినటువంటి ఆ గుప్పెళ్ళు యేసు నామములో 30 దింతలు, 60 దింతలు, 60 దింతలు, 100 దింతలుగా ఫలింపబడును గాక. తండ్రి ఆర్థికంగా, మానసిక, శారీరకంగా, ఆత్మికంగా దీవించబడుదురు గాక. వారు చేసిన ప్రతి పనిలో తండ్రి ప్రభా మీ హస్తం తోడుగా ఉండి నడిపించబడును గాక. ఆ కుటుంబానికి నెమ్మది కలుగును గాక. తన త్వరలోనే మంచి వివాహం జరుగును గాక. భాగస్వాములు ఇద్దరు కూడా నా తండ్రి మీ పరిచర్యలో ముందుకు సాగిపోదురుగాక యేసు నామములో తండ్రి. వారి వృత్తిలో కూడా ముందుకు సాగిపోదురుగాక. ఎలాంటి అనర్థాలు ఆటంకాలు లేకుండా శుభకరం క్షేమకరమైనటువంటి ఆశీర్వాదాల చేత వారు నింపబడదురుగాక. తండ్రి నీకే వందనాలు చెల్లించుకుంటూ మరలా మీరు ప్రజలందరినీ కూడా నీ చేతులుగా అప్పచెప్పండి, నన్ను కూడా మీ చేతులుగా అప్పచెప్పండి. మహిమ పొందుకోండి రాజా. భద్రపరచండి, భద్రపరచండి, బలపరచండి, స్థిరపరచండి, దీవించండి, ఆశీర్వదించండి, విశ్వాస లోతులకు నడిపించి మహిమ పొందుకోండి రాజా. యేసయ్య పుణ్యనామాన్ని బట్టి స్తుతిస్తూ వినయపూర్వకంగా అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెనలు మనకి, మన పిల్లలకు, మన కుటుంబాలకు, మన రక్త సంబంధాలకు తోడుగా ఉంటూ, ఎల్లవేళలా తోడుగా ఉంటూ గొప్ప అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగిస్తూ ఆయన నామానికి మహిమ తెచ్చుకొనును గాక. Amen, amen, amen. Praise the Lord. Hallelujah. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించను గాక. ఆమేన్, ఆమేన్.